హలో,
నేను కామరాజుని, మినిస్టర్ రికమెండేషన్. నాకు 10 days మ్యాచ్లు చూడొద్దు.
ఏమైంది నాన్న?
ఇక్కడ నన్ను ఒక అమ్మాయి పీకల దాకా ప్రేమించింది.
పాప మా అమ్మాయి చాలా అదృష్టవంతురాలు.
పాపం అమ్మాయి అంటే నీ బొంద. ఫోన్ పెట్టాయి.
రండి రండి, what a pleasant surprise. హనీమూన్ రమ్మంటే మీరు ఇలా వచ్చారా? ఏమా సంధ్య, బాగున్నావా? ఏటల్లుడు 6 నెలల్లో నన్ను తాతం చేస్తానన్నావు. అమ్మాయిని చూస్తేనేమో అలా అనిపించట్లేదు.
Is it?
Hello,
ప్రపంచం ఎంత చిన్నదో చూశామ్మా. నేను 10 ఏళ్లుగా పనిచేస్తున్న ఫౌండేషన్ లో సంధ్య వాలంటీరట. భార్యాభర్తలిద్దరూ ఆ పని మీదనే ఇక్కడికి వచ్చారు.
అవునా?
అవునవును, ఒక్క నిమిషం, ఇదిగోమ్మా సంధ్య మాట్లాడు.
ఒకసారి బాగున్నావా తల్లి?
బాగున్నాను.
నువ్వేదో ఫోన్ పనిచేయని చోటుకు వెళ్ళావని, వారం తర్వాత వస్తావని చందు చెప్పాడు.
ఓకే ఓకే అంటే ఉంటాను. వాళ్ళని ఎంతకాలం మోసం చేస్తాం?
ఏంటి నా పక్కన కూర్చున్నారేంటి? నీ మొగుడు అక్కడ ఉన్నాడు కదా, ఆయన పక్కనే కూర్చోండి.
అది కాదండి.
ఏది కాదండి, నా మానాన్ని నేను ఫోన్ మాట్లాడుకుంటూ పక్కన నిలబెడితే పిలిచి మరి పక్కన కూర్చోబెట్టుకున్నారు. గొప్పోడు మంచోడు అని సున్నితమైన నా హార్ట్ని టచ్ చేశారు. అది చాలక ఇప్పుడు నా గుండెల్లో గుణపాలు గుచ్చి కొత్త సీక్వెల్ స్టార్ట్ చేస్తున్నారండి. Is it fair on your part?
Kamaraj గారు, మీకు విషయం చెప్పాలి.
ఏంటి?
మీ జీవితంతో ఆడుకున్న ప్లేయర్ మాయ అయితే కోచ్ ఇచ్చందు. యాక్చువల్గా మాది అసలు పెళ్ళే కాదండి, అదో పెద్ద డ్రామా.
ఇంకేం చెప్పొద్దు, నాకంతా అర్థమైంది. సమాజం కోసమే వాడి నీకు మొగుడు, రివెంజ్ కోసం నేను వాడికి మొగుడిని.
ఇదేంటి ఇంటికి తీసుకొచ్చారు?
బంధువులు ఇంటికి కాక హోటల్కి తీసుకెళ్తావా? పైగా ఇవాళ హోలీ కూడా. రండి ఎంజాయ్ చేద్దాం.
Let's play Holi.
You don't worry, wait wait, stop there. సోలోగా డెసిషన్ తీసుకోవడానికి నువ్వు గాడ్ ఫాదర్ కాదు, నేను గొట్టంగాన్ని కాదు. మీరు హోలీ ఆడుకుంటారో గోలీ ఆడుకుంటారో మాకు అనవసరం. మేము మాత్రం హోటల్లోనే ఉంటాం.
పెళ్ళాం వదిలేసిన కేసు మాయా. ఆ ఫ్రస్ట్రేషన్ లో మా ఇద్దరి మధ్య ఉన్న ప్రేమ పాడు చేయాలని చూస్తున్నాడు. సందుకి నాకు చిన్న ప్రాబ్లం, అది అడ్వాంటేజ్ గా తీసుకుని.
అరే సీను, ఇతను తీసుకెళ్లి హోటల్లో పడి.
మిస్టర్ సుబ్రహ్మణ్యం, హోటల్కి నేను ఒక్కడనే కాదు, సంజయ్ కూడా నాతో రావాలి.
ఎస్. కడుపు కన్నం తింటున్నావా గడ్డి తింటున్నావురా గూట్లే? మొగుడు పెళ్ళాలని విడదీయాలని చూస్తావురా కుత్తే? ఎద్దులాగున్నావు బుద్ధి లేదురా కమ్మీనే. వాడిపోయిన పువ్వువి, నీకు నీళ్లే ఉంటున్నా నీచుడా.
ఏ మిస్టర్, Mind your tongue, I'm a doctor you know.
డాక్టర్వా?
Yes.
మరి అట్లా ఉండవే. ఏసీ కోసం ఏటీఎం లో దూరే ఎదవా, బజ్జీ కోసం పిజ్జా కార్నర్కి వెళ్లే పిచ్చోడా, భ్రష్టాతి భ్రష్ట, వేష్టాతి వేష్ట. నా సంగతి నీకు తెలియదు. నోరు మూసుకుని లోపలికి వద. సంధ్య, నువ్వు రామ్మా.
మీ ఫౌండేషన్ వాలంటీర్స్ ఎవరో నాకెలా తెలుస్తుంది? నేను ఎలా ప్లాన్ చేస్తాను?
ఆయన హోటల్కి వెళ్దాం అన్నప్పుడు అలా దగ్గరలో నిలబడకుండా ఆయనకు సపోర్ట్ చేయొచ్చుగా.
ఇందాక వేస్ట్ ఫెలో నోటుకొచ్చినట్టు తిట్టుంటే చూస్తూ ఊరుకున్నాడు మేడం. నాకు మీ మీద ఉన్న ప్రేమాభిమానాలతో ఊరుకున్నాను కానీ లేకపోతే I will kill that fellow on the spot.
అంతా తెలుసు కామరాజ్ గారు.
Thank you.
Uncle, room comfortable గా ఉందా?
లేదురా, కంఫర్టబుల్ గా లేదు. ఓ పని చేయి, బెడ్ తీసి బయట బాత్రూమ్ పక్కన కట్టించి అంతెందుకు రూమ్ మొత్తం పగలగొట్టి ఒక 10 ఫీట్ ఎక్స్టెండ్ చేయించి ఢిల్లీ డాన్సర్స్ పిలిపించుకొని డాన్స్ చేయించుకోరా. ఇదేమన్నా మైసూర్ మహారాజా ప్యాలెస్ కంఫర్ట్స్ అని ఉండడానికి? లేదు, పని చూసుకో.
వెళ్తా.
మేడం, ఈ మొహాటాలని మనకు అనవసరం. ఇంటి పెద్దవరో కనుక్కుని మ్యాటర్ చెప్పి హోటల్కి షిఫ్ట్ అవుదాం.
ఏదో ఒకటి చేసి హోటల్కి షిఫ్ట్ అయ్యేలా చూడండి.
కామరాజు గారు, మీకు విషయం చెప్పాలి.
ఎస్, Tell me.
మీ పెళ్లి తర్వాత మా ఆయన కలవలేదండి, అంతకు ముందు మాత్రం.
అంటే నువ్వు కొన్న కొన్ని నేను చంపలేదు, చచ్చిపోయిన కొన్ని కొనుక్కున్నానంటావా?
అదేం ఎగ్జాంపుల్ అండి?
నా ఇష్టం వచ్చిన ఎగ్జాంపుల్ చెప్తానండి. కరెక్ట్ ఎగ్జాంపుల్ కనుక్కొని చెప్పాల్సిన అవసరం నాకు లేదు. ఇంటి ఓనర్ ఎవరో కనుక్కుని నీ బండారం మొత్తం ఇమీడియట్ గా బయట పెడతాను.
కామరాజు గారు, నేను చెప్పేది వినండి సార్, నేను చెప్పేది వినండి సార్, ప్లీజ్.
నో నో, కామరాజు ఒకసారి హర్ట్ అయితే ఎవరిని క్షమించడు.
అయ్య బాబోయ్, అయితే తాతగారికి చెప్పేస్తారా సార్?
నేను తాతయ్య గారికి చెప్పకూడదా?
ఆ గెస్ట్ హౌస్ లో మాత్రం వెళ్ళొద్దు ప్లీజ్ ప్లీజ్ సార్, వద్దు సార్, వెళ్ళొద్దు సార్, వద్దు.
ఏం తాత ఎక్కడున్నాడనే? No, you mean తాతగారు, తాతగారు, తాతగారు,
కామరాజు గారు,
అయిపోయావు రే. తాతగారు, తా తాత.
ఎవడై జఫాగడు తాత అంటున్నాడు?
వాడేమనుకుంటే మనకంటే కండబట్టున్నాడు, పండగ చేసుకుందాం.
నాన్న, మనం కరిస్తే బొడ్డు చుట్టూ ఇంజెక్షన్స్ ఇస్తారంటగా, మరి బొడ్డు మీద కరిస్తే ఎక్కడిస్తారు?
వాడికి ఒక పిక్ ఉంది, దాని మీద నాకు లుక్ ఉంది.
ఇంట్లో కుక్కలే కదా ఇన్నోసెంట్ గా ఉన్నాయనుకుంటున్నావేమో. గెస్ట్ల వల్ల ఇక్కడ పడేశారన్న ఫ్రస్ట్రేషన్ అలాగే ఉంది. పళ్ళు దిగితే రచ్చ రచ్చే.
ఏంటన్నయ్య తొక్కలో డిస్కషన్? నీకే పాటు కావాలి, నాకే పాటు కావాలి, అంతే.
హెల్ప్ చేస్తాను చెప్పి హోలీ ఆడుతూ కూర్చుంటారా?
నేను ఆడింది హోలీ కాదు, డాలీ. మనుషులు ఆడితే హోలీ, డాగ్స్ ఆడితే డాలీ.
ఏమైందండి?
ప్రతి కుక్కకి ఒక రోజు వస్తుందంటారు, కానీ ఈ కాలనీలో అన్ని కుక్కలకి ఈ రోజే వచ్చింది. Same day all dogs one person. ఆ చందుగాడు నన్ను చంపాలని ప్లాన్ చేశాడు. జస్ట్ మిస్ అయ్యాను. ఈ నైట్ వాడిని నేనేసేస్తాను.
అంతా అయిపోయాక ఇంకెందుకులేండి.
వాడు నా ఈగో హర్ట్ చేశాడు. ఈగోయిస్ట్ టెర్రరిస్ట్ కంటే డేంజరస్.
అది కాదండి,
మీరు జరిగింది చూస్తున్నారు, నేను జరగాల్సింది చూస్తున్నాను. ఆడు డీప్ గా హర్ట్ అయి డ్రాప్ అయిపోతే మన ఇద్దరమే, తర్వాత ఏమైనా జరగచ్చు. యా,
అంత రిస్క్.
మీరు చేయాల్సిందేమీ లేదు. భోజనాల దగ్గర తలనొప్పిగా ఉందని చెప్పి వాడిని పిల్లల దగ్గర పడుకోమని చెప్పండి. వాడు పిల్లల కోసం లోపలికి వస్తాడు, కానీ అక్కడ పిల్లలుండరు. వాడి మృత్యు ఉంటుంది. His death.
రేపు ఎన్నింటికి అంకుల్ బయలుదేరేది?
8 o'clock.
నాకు చాలా హెడ్డేక్గా ఉంది, పిల్లల్ని నీ దగ్గరే పడుకోబెట్టుకో.
నా దగ్గర? ఓకే.
యా, నీ చావు ఈ షాండ్లీర్తో రాసి పెట్టిందిరా. ఈ దెబ్బతో నీకు చావు, నాకు పెళ్లి.
అల్లుడు సిగ్నల్ అందింది కదా.
ఏది?
అయ్యో అల్లుడు, పిల్లల్ని నీ రూమ్ లో పడుకోబెట్టి నువ్వు త్వరగా వచ్చేసాయి అని ఆ తలనొప్పికి అర్థం.
డెఫినెట్ గా ఇంటెన్షన్ తో అనలేదు.
అయ్యో అల్లుడు, ఇదే మీ జనరేషన్ తో ప్రాబ్లం. కోడ్స్ డీకోడ్ చేయలేక గ్యాప్స్ క్రియేట్ చేసుకుంటున్నారు. నువ్వు లేవయ్యా, నువ్వు పద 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 పద.
మాయా ఎక్కడికి? మాయా
ఏంటి?
తలనొప్పి అన్నావు కదమ్మా, అమృతాంజనం ఇవ్వడం కోసం వచ్చాడు.
ఇవ్వు.
ఇంత దూరం నుంచి ఎలా అందుతుంది అల్లుడు? పద పద లోపలికి పద. ఆల్ the best అల్లుడు, ఆల్ the best.
ఏ మావయ్య, మావయ్య ఆగు.
ఇంకేం మావయ్య?
జస్ట్ 10 minutes ఉండి వెళ్ళిపోతా.
దేనికి 10 minutes? తనేంటి సైగ చేస్తున్నాడు?
అర్థం చేసుకో, వెళ్ళిపోతా కదా.
వెదర్ ప్లాన్ లాపి బయటకెళ్ళు.
సూపర్.
ఏ ఏంటది?
Pepper spray
spray చేస్తే కళ్ళు పోతాయి.
తెలుసు.
ఏం నువ్వు? ఏ ఏ సంధ్య, ఏ వద్దు, కళ్ళు పోతాయి.
Get out.
అమ్మో, ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ఏదో జరుగుతుంది. చూడు.
ఆహా, అయ్యో అయ్యో అయ్యో, ఇంకా నీతో పనేంటే? అయిపోయిందేంటి రోయ్? అయ్యో, మళ్ళీ ఇప్పుడు లోపలికి వస్తే ప్రాబ్లం.
ఏంటల్లుడు మరీ మంచాలు ఎదిగేలాగనా?
అదేమి కావాలని జరగలేదు మావయ్య.
అమ్మో, వీడొచ్చేలోపు మొత్తం సెట్ చేసేయాలి. అయ్యో వస్తున్నారా ఏంటి పంపదీసి? అమ్మో ఉండు ఓ నాయనో, తల్లి పైకి వెళ్ళి దండం పెడతాను.
Okay then, good night.
వెళ్ళు, నీ పని ఇట్లా కాదే. వెళ్ళు వెళ్ళు వెళ్ళు. అయ్యో వెళ్ళమంటే ముందుకు వస్తావేంటే? వెళ్ళు వెళ్ళు.
Thank God, చూడ్డానికి పర్ఫెక్ట్ గానే ఉన్నాడు.
అంటే కామరాజు గారి పరిస్థితి?
ఇప్పుడు ఏడ్చేం లాభం? ఒక్క ప్లాన్ అయినా సరిగ్గా వేసావా? నిన్ను నమ్ముకున్నందుకు నన్ను నేను తిట్టుకోవాలి.
రారా, నీకోసమే వెయిటింగ్. వీడు శరత్తు, మన బుజ్జిమామయ్య కొడుకు.
ఆహా, హాయ్.
హాయ్.
నాతో పాటు మేకే విషయంలో వాలంటీర్ గా పనిచేస్తున్నాడు. ఈ ట్రిప్ అంతా మీతో శరత్ ఉంటాడు.
ఓకే,
క్షమించండి, పైన కొండ మీద చలి మైనస్ డిగ్రీలో ఉంటుంది. 10 ఏళ్లలోపు పిల్లల్ని అక్కడికి అనుమతించాం.
సార్ చెప్పా కదా మేము మేక్ విష్ ఫౌండేషన్ నుంచి వస్తున్నామని. ఆ కుర్రాడి లాస్ట్ విష్ అది. Please try to understand.
చెప్పేది అర్థం చేసుకోండి. ఆరోగ్యవంతుడు కూడా అంత ఎత్తులో అనారోగ్యానికి గురవుతాడు. ఇలాంటి పిల్లవాడి విషయంలో అది మరీ ప్రమాదకరం. Sorry.
no problem, I can convince them. వాళ్ళని ఒప్పించి పైకి తీసుకెళ్తా. But on one condition, evening నువ్వు నాతో డిన్నర్కి రావాలి.
What?
Dinner.
Dinner కా? నువ్వు అసలు మనిషివేనా ఇలాంటి సిచ్యువేషన్ లో?
మనిషిని కాబట్టే మోటివేషన్ కావాలంటున్నాను.
No way.
నేనైతే డిన్నర్కి ఏంటి, పిల్లల కోసం అయితే డేటింగ్ అయినా వచ్చేవాడిని.
సరే.
బట్ ఒంటరిగా రావాలి.
What? I don't.
Then leave it.
అక్క ప్లీజ్, అక్క ప్లీజ్. అవునక్క ప్లీజ్ అక్క, ఒప్పుకో అక్క.
సరే.
Okay, give me 5 minutes.
Thank you uncle. Thanks.
Hello Jessica.
Yes? How do you know my name?
<laughs> Just saw it there. <laughs> You know something, మిమ్మల్ని ఫస్ట్ టైం చూసినప్పుడే ఎవరో తెలిసిన వాళ్ళు కావాల్సిన వాళ్ళు అనిపిస్తున్నారు. I think it's because of your eyes. ఇది మీకు రొటీన్ గా అనిపించవచ్చు, బట్ it's the truth. మీ కళ్ళను అలాగే చూస్తుంటే మన ఇద్దరి మధ్య ఏదో బంధం ఉన్న ఫీలింగ్ కలుగుతుంది. Can you ask your superior officer? <laughs> Come on Jessica, you can do this.
You can go now.
Thank you.
Bye, Chandu.
Thank you Jessica, you are the best. Come on రా, వెళ్దాం.